ఆధార్ తరహాలోనే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికీ ఫ్యామిలీ కార్డు అందించాలని, అందులో కుటుంబ సభ్యుల అవసరాలు, ప్రభుత్వం నుంచి పొందుతున్న పథకాల వివరాలు పొందుపరచాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఉమ్మడి కుటుంబంగా ఉంటే సంక్షేమ పథకాలు రావనే ఆందోళన వద్దని, అవసరమైతే వాటిని రీడిజైన్ చేస్తామని చెప్పారు. పాపులేషన్ పాలసీ రూపొందించే దిశగా కసరత్తు చేయాలని సూచించారు. కుటుంబ ప్రయోజన పర్యవేక్షణ వ్యవస్థపై గురువారం ఆయన సచివాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు. అందులోని ప్రధానాంశాలు: ప్రతి కుటుంబానికి అందుతున్న సంక్షేమం, వారి అవసరాలు తెలుసుకునే సమాచార వ్యవస్థను పటిష్టం చేయాలి. అర్హులందరినీ గుర్తించాలి. సంక్షేమ పథకాలన్నింటినీ సంతృప్తి స్థాయిలో అందించాలి. సమాచారాన్ని అనుసంధానించి ప్రతి కుటుంబానికి ఒక స్కోరు కేటాయించాలి. దీనికోసం ఫ్యామిలీ కార్డు ఇవ్వాలి. ప్రభుత్వం అందించే పథకాలన్నీ ఆ కార్డులో ఉండాలి. కుటుంబంలో సభ్యులందరికీ కార్డు ఇవ్వాలి. ఆధార్ తరహాలో అన్ని అవసరాలకు ఉపయోగించుకునేలా ఈ కార్డు రూపొందించాలి. బీసీ, ఎస్టీల్లో కొన్ని కులాలు తీసుకోవాలని సూచించారు. తాత్కాలిక సదరం ధ్రువపత్రాలున్న వారికి నోటీసులతో సంబంధం లేకుండా పింఛన్ ఇవ్వాలని ఇప్పటికే ఆదేశించామన్నారు. అబద్ధాల పునాదుల మీదే వైసీపీ రాజకీయం చేస్తోందని దుయ్యబట్టారు. తప్పులు చేయడం, వాటిని ఎదుటివారిపైకి నెట్టడం వారి నైజమని మండిపడ్డారు. ఆ దుష్ప్రచారాన్ని సమర్థంగా తిప్పికొట్టాలని సూచించారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ ముఖ్యనేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పింఛన్లు ఇస్తున్నాం. వృద్ధులకు ప్రస్తుతమిస్తున్న 4,000తో టీడీపీ ప్రభుత్వాల హయాంలోనే 2,875 పెంచాం. దివ్యాంగులకు వైసీపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పెంచలేదు. వారి పింఛన్ 500 నుంచి 6,000కు పెరిగింది. టీడీపీ ప్రభుత్వంలోనే డయాలసిస్ రోగుల పింఛను 10,000కు పెంచాం. మంచానికే పరిమితమైన వారికి పింఛన్ ఇవ్వడం మనమే మొదలుపెట్టాం. దాన్ని ఇప్పుడు 15,000కు పెంచాం. సీఎంగా ప్రభుత్వ విధానాలను అమలు చేస్తాను. టీడీపీ అధినేతగా పార్టీ యంత్రాంగం ఇచ్చే ఫీడ్ బ్యాక్ తీసుకుంటాను. లోపాలుంటే సరిదిద్దుతాను. అర్హులకు న్యాయం చేస్తాను. ఎన్ని ఇబ్బందులున్నా 63 లక్షల మంది లబ్ధిదారులకు ప్రతి నెలా 1వ తేదీ పింఛన్లు ఇస్తున్నాం. ఏడాదికి 35,000 కోట్లు ఇందుకే ఖర్చు చేస్తున్నాం. వీటిని ప్రజలకు వివరించండి అని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. మనం చిన్న తప్పు చేసినా భూతద్దంలో చూపించి దెబ్బతీయాలని ప్రత్యర్థులు చూస్తున్నారు. వారి కుట్రలతో జాగ్రత్తగా ఉండాలి. జిల్లా కమిటీల ఎంపిక ప్రక్రియ దాదాపు పూర్తయింది. త్వరలో ప్రకటిస్తాం. రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేస్తాం. కార్యకర్తల్లో నాయకత్వ లక్షణాలు పెంచుతాం. ఆర్థికంగా బలోపేతం చేస్తాం అని చంద్రబాబు వెల్లడించారు. రాజకీయాల్లో ప్రజల కోసం పనిచేయడం ఎంత ముఖ్యమో చేసిన దాన్ని చెప్పుకోవడమూ అంతే ముఖ్యమని చంద్రబాబు అన్నారు. సూపర్ 6 హామీల్ని అమలు చేసి మాట నిలబెట్టుకున్నాం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం విజయవంతమైంది. సెప్టెంబర్ 6న అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ సభ నిర్వహిస్తున్నాం. మేనిఫెస్టోలో చెప్పిన దాని కంటే ఎక్కువ చేశాం. వీటిని ప్రతి ఒక్కరికీ తెలియజేయండి అని నేతలకు సూచించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.